దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మరి ప్రతిరోజు ఈ లైవ్ ప్రార్థనలో అనేకుల కొరకు ప్రార్థించడానికి విన్నపములను మరి తెలియజేస్తూ ఉన్నప్పుడు వాటి నిమిత్తముగా కూడా ప్రార్థించడానికి మనమందరము కూడా ఏక మనస్సు కలిగి ఏక ఆత్మతోనూ మరి దేవుని సన్నిధిలో ప్రార్థించుచూ ఉన్నప్పుడు మన ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చును. మన ప్రార్థనలను దేవుడు ఆలకించి మన ప్రార్థనలకు మరి దేవుని యొద్ద నుండి జవాబు పొందుకుంటూ ఉన్నప్పుడు నిశ్చయముగా మన హృదయములో ఒక గొప్ప విశ్వాసం అనేది మరి కలుగుచూ ఉంటూ ఉన్నది కనుక ఏమాత్రముగా కూడా నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా, అవిశ్వాసపడకుండా మరి దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ప్రభువు మీద కూడా మనము విశ్వాసం ఉంచి ఈ క్రైస్తవ జీవితాన్ని మనము కొనసాగించాలి. కేవలం ఈ ప్రార్థనల ద్వారా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండాలని మరి మనమందరము కూడా ప్రభు రాకడకు సిద్ధపడాలనే ఆలోచనలతోనే పరిశుద్ధ లేఖనాలలో బోధించబడుతున్న ఆత్మీయ సత్యములను మరి తెలియచేయడానికి గల ఉద్దేశం ఏమిటంటే, ఏ విధము చేతనైనను మరి దేవుని రాకడకు మనము సిద్ధపడే వారముగా ఉండాలి. మన ప్రాణము, ఆత్మ, శరీరము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడుతూ ప్రభు రాకడలో కొనిపోబడే గుంపులో మనం ఉండాలి. నేను మీకు ముందుగా చెప్పినట్లుగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్ది మంది అయి ఉన్నారు. లోకములో మరి ఎక్కడ చూసినా కూడా క్రైస్తవత్వం అనేది పెరుగుచూ ఉన్నది, కానీ ఆధ్యాత్మికం అనేది తక్కువ అవుతూ ఉన్నది. నేను మరలా చెప్పుచున్న మాట, క్రైస్తవ్యం పెరుగుచూ ఉన్నది, కానీ ఆధ్యాత్మికము అనేది తక్కువ అవుతూ ఉన్నది. నామకార్థమైన క్రైస్తవ జీవితం అనేది నేడు లోకములో తాండవమాడుచూ ఉన్నది. ఏదో మనము ప్రభువును వెంబడించాలి కాబట్టి, ప్రభు మార్గములో వెళ్ళాలి కాబట్టి, మరి మనకు బోధించబడుతున్నటువంటి వాక్యములు ఈ చెవిలో విని ఆ చెవిలో మనము వదిలేసినట్లయితే మనము దౌర్భాగ్యమైన స్థితిలో నడుచుకునే వారముగా ఉంటున్నామని మనము గుర్తించాలి. నేటి క్రైస్తవ్యం అనేది అనేది ఏ విధముగా ఈ ప్రయాణం అనేది మనము కొనసాగించాలి. క్రొత్త నిబంధనలో మరి మన ప్రభువును వెంబడించు విధానములు ఆధ్యాత్మికముగా మనము ఎలా బలపరచబడాలో మరి దేవుని వాక్యములో నుండి కొన్ని ఆత్మీయ విషయములను మీ ముందు ఉంచాలని మరి ఈ సమయములో మరి పరిశుద్ధాత్మ యొక్క సహాయ మూలముగా కొన్ని మాటలను మీకు తెలియజేస్తాను. అప్రియ దేవుని ప్రజలారా, అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా వారు తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ వెళ్ళారో, దేవుడు వారిని నడిపించిన విధానములను బట్టి మరి దేవుని యొక్క ఆలోచనల ప్రకారముగా వారు ఒక్కొక్క స్థలములో వారు దిగుచు మరి ఆ స్థలము నుండి వారు ప్రయాణమై కొనసాగుచూ ఉన్న వేళలో పగలకాల సమయములో మేఘస్తంభముగాను, రాత్రికాల సమయములో అగ్నిస్తంభముగాను మరి దేవుడు వారికి తోడై ఉన్న రీతిగానే నేటి క్రైస్తవ ప్రజలకు కూడా దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. ఇది మనము గ్రహించాలి. దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మన యొక్క విశ్వాసపు యాత్రలో మనము అంతం వరకు నడిచే వారముగా ఉండాలి. క్రైస్తవ జీవితము ఏదో సుఖభోగమైన జీవితం కాదు. క్రైస్తవ జీవితం అనేది మరి శ్రేష్టమైన అనుభవముల గుండా మనం వెళ్ళొచ్చు. అనేక ఆశీర్వాదములకు మరి దేవుడు మనలను వారసులుగా మారుస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మనము గ్రహించవలసిన విషయములో అయినప్పటికీ ఆధ్యాత్మిక జీవితములో మనము ఏ స్థితిలో ఉన్నామో అది మనము గ్రహించాలి. ప్రారంభములో రక్షింపబడినప్పుడు ఎలా మనము ఈ క్రైస్తవ జీవితములో మనము కొనసాగామో అదే విధముగా నేటి మన పరిస్థితిని కూడా మనము గ్రహించాలి. ఇప్పుడు మనము ఏ విధముగా ఆధ్యాత్మికముగా మరి ఏ స్థాయిలో ఉన్నామో అది మనము తెలుసుకున్నట్లయితే మనలో సరిచేసుకునే కార్యములు, మనలో ఏ విధముగా దేవునికి ఇష్టము లేని కార్యములు ఉన్నవో వాటిని మనం విడిచిపెట్టి మరి ప్రభు మార్గములో ముందుకు వెళ్ళాలి.
నా ప్రియ దేవుని ప్రజలారా, మరి నేటి నుండి శ్రమల దినములు అని చెప్పి మనము గమనించుచూ ఉందాం. యేసు ప్రభువుల వారు ఏ విధముగా శ్రమ పడ్డాడు, ఆయన శ్రమల ద్వారా ఎలా విధేయత నేర్చుకోగలిగాడు, మరి ఆ విధముగానే దేవుని ప్రజలమైనటువంటి మనలో మరి ఈ రోజుల్లో మనకు ఎదురవుతున్న శ్రమలలో ఏ విధముగా విధేయతను నేర్చుకుని దేవుని యొక్క చిత్తమును మనము జరిగించాలో మరి దేవుని వాక్యములో నుండి మనము గమనించబోతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని నేను చదువుతాను, మీరు గమనించండి. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. తరువాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి అని చెప్పుచూ ఉన్నాడు. మారా నుండి ఏలీమునకు వారు వచ్చేటప్పుడు అక్కడ నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను గురించి చెప్పబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, దీని నుండి మనము ఏ విధమైన ఆత్మీయ సత్యములను నేర్చుకోగలము? ఇశ్రాయేలీయులను నడిపించిన విధానములన్నిటిలో కూడా మరి అద్భుతముగా వారి యొక్క ప్రయాణములనేవి కొనసాగుతూ దేవుడు ఆశ్చర్యకరముగా తన హస్తము చాపి వారిని శత్రువుల చేతుల్లో నుండి దేవుడు తప్పిస్తూ మరి వారు నడిపించబడిన మార్గములన్నిటిలో కూడా దేవుడు వారిని ఎలా పోషించుచూ వచ్చాడో బైబుల్ గ్రంథం అనేది మనకు చక్కగా బోధిస్తూ ఉన్నది. ఈ రాత్రి వేళ నేను మీకు బోధించుచున్నటువంటి సత్యములు ఏమిటంటే, ఈ పన్నెండు బావులను గురించి, డెబ్బది ఈత చెట్లను గురించి క్లుప్తముగా ఒక రెండు మూడు మాటలలో మరి ఆత్మీయ సత్యములు ఏమిటో అది మనము గమనించబోతూ ఉన్నాం. పన్నెండు నీటి బుగ్గలు మరియు డెబ్బది ఈత చెట్లు ఉన్న సారము కల రమ్యమైన ప్రదేశము. ఇది అపోస్తులుల ఉపదేశములోను ఎడతెగకయున్న దేవుని సేవకులకును విశ్వాసులను గల పరిశుద్ధుల యొక్క సహవాసమును చూపుచూ ఉన్నది. అప్రియ దేవుని ప్రజలారా, వారు మారా నుండి బయలుదేరి ఏలీము ప్రాంతమునకు వచ్చినప్పుడు వారు కనుగొన్నటువంటి నీటి బావులు, డెబ్బది ఈత చెట్లు కలిగిన ప్రదేశం అనేది సారవంతమైనటువంటి ఒక ప్రదేశం, రమ్యవంతమైనటువంటి ప్రదేశం. మరి నీటి ఊటలు కలిగినటువంటి ఆ ప్రదేశములో ఇశ్రాయేలీయులు మరి నడిపించబడుతూ వచ్చారు. మరి ఆ ప్రదేశములో వారు ఉన్నంత వరకు వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది అనేది కలుగలేదు.
ఏలీములో వారు దిగిన తరువాత వారు కనుగొన్నటువంటి ప్రదేశం అనేది రమ్యమైనటువంటి ఒక ప్రదేశం అని చెప్పి మనం గమనించగలం. అదే విధముగానే దేవుని ప్రజలు మరి రక్షింపబడి మారు మనసు పొందిన తర్వాత, నీటి బాప్తిస్మము యొద్దకు నడిపించబడిన తర్వాత, పరిశుద్ధాత్మ యొక్క అనుభవములోనికి ఒక వ్యక్తి నడిపించబడిన తరువాత అపోస్తుల యొక్క ఉపదేశములో స్థిరపడేవాడుగా ఉండాలి. అపోస్తుల యొక్క సహవాసములో స్థిరపడేవారుగా ఉండాలి. మరి అపోస్తుల యొక్క ఉపదేశములు అని మనము గమనించినప్పుడు వారు ప్రార్థన చేయుట ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండిరి అని చెప్పి వాక్య భాగములలో మనం గమనిస్తూ ఉన్నాం. ఆది అపోస్తుల యొక్క ఉపదేశములన్నీ కూడా మనము తిరిగి గమనించినట్లయితే వారు ప్రార్థన చేయుటలోను, మరి రొట్టె విరుచుటలోను ఎడతెగక కలిగిన అపోస్తుల యొక్క పరిచర్య అనేది అలా ఉన్నట్లయితే వారు ఎప్పుడు కూడా మరి దేవుని వాక్యమును ఎలా బోధించాలి, ఏ విధముగా జనులను రక్షణలోనికి నడిపించాలి, ఏ విధముగా దేవుని యొక్క రాజ్యమును ఈ భూమి మీద స్థాపించాలో అలాంటి ఆలోచన కలిగినటువంటి అపోస్తులు మరి నేటి దినములలో ఉన్నారా అని మనం గమనించినట్లయితే చాలా తక్కువగా ఉన్నారు. నేను ఎవరిని విమర్శించడము లేదు. నా ప్రియ దేవుని ప్రజలారా, మీరు ఒకటి గుర్తించాలి. అపోస్తుల యొక్క ఉపదేశములలోను, అపోస్తుల యొక్క ఐక్యతలోను, అపోస్తుల యొక్క సహవాసములోను మనము కట్టబడుచు ఉన్నట్లయితే నిశ్చయముగా మన జీవితానికి అది ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది. అపోస్తులు వారి యొక్క ఉపదేశములలో మనము కట్టబడుచు ఉన్నప్పుడు మనము సారవంతముగా మార్చబడగలుగుతూ ఉన్నాం. మరి దేవుడు వారి ద్వారాగా మనకు బయలుపరుచుచున్నటువంటి సత్యములను మనము అనుసరించి నడుచుచూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనం ఒక కాపుదలలో జీవించే వారముగా ఉంటున్నాం. ఒక కంచెలాగా మనకు అపోస్తుల లేక ఉపదేశం అనేది కనబడుచు ఉన్నది. మరి నేటి దేవుని ప్రజలమైనటువంటి మనలో ఎంతమంది ఈ కంచెను కొట్టివేసే వారముగా ఉంటున్నాం? దేవుని వాక్యం ఇలా చెప్తూ ఉంది, కంచెను కొట్టువాడు పాము కరుచునానని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది కదా. మరి అపోస్తుల యొక్క ఉపదేశములను విడిచిపెట్టి, అపోస్తుల యొక్క సహవాసములను మనం విడిచిపెట్టి మన జీవితాలలో మనము రమ్య రమ్యమైనటువంటి ప్రదేశములను మనం విడిచిపెట్టినట్లయితే మనకంటే దౌర్భాగ్యులు మరొకరు ఉండరు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఏలీమి దగ్గరకు వారు వచ్చినప్పుడు పన్నెండు బావులను మరి డెబ్బది ఈత చెట్లను వారు గుర్తించారు. అక్కడ నుండి వారు ప్రయాణమై మరి వెళ్ళుచూ ఉన్నటువంటి ప్రదేశం ఏమిటంటే సీను అరణ్యములోనికి వారు అడుగు పెట్టారు.
సీరు సీను అరణ్యము ఆ ప్రదేశములో వారు అడుగుపెట్టిన తరువాత మరి దేవుడు అద్భుతముగా వారిని పోషిస్తూ ఉన్నట్లుగా వాక్యం అనేది మనకు తెలియచేయుచు ఉన్నది. నిర్గమకాండము పదహారవ అధ్యాయము మరి మొదటి రెండు వచనములలో మనము గమనించగలము. తరువాత ఇశ్రాయేలీయులు సమాజమంతయు ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల పది ఐదవ దినమున ఏలీమునకు సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయులు సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను అని చెప్పుచూ ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి సీను అరణ్యము అనున్నది దేనికి సూచనగా ఉన్నదన్నట్లయితే మన్నాతో వారు పోషింపబడుచున్నటువంటి ప్రదేశమునకు సూచనగా ఉన్నది. అంతకుముందు వారు ఐగుప్తులో నివసించినంత కాలము మట్టుకు వారు ఏ విధమైనటువంటి ఆహారము చేత పోషింపబడుతూ వచ్చారో మనందరికీ బాగుగా తెలుసు. అయితే అరణ్య మార్గములోనికి వచ్చిన తరువాత, ఈ అరణ్యములో వారు అడుగుపెట్టిన తరువాత మన్నా చేత వారు పోషింపబడ్డారని చెప్పి వాక్యము స్పష్టముగా మనకు తెలియచేయచ్చు ఉన్నది. ఈ మన్నాను గురించి మనము గమనించినట్లయితే మన్నా మరి రుచికరముగాను మరి శ్రేష్టమైనటువంటి ఆహారముగాను పరలోకములో నుండి వచ్చేటువంటి మన్నా అని చెప్పబడుతూ ఉన్నది. ఈ మన్నా దేనికి సూచన అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నది. మన్నా ద్వారా వారు పోషింపబడుతూ వచ్చారు. మన్నా ద్వారా వారు బలపరచబడుతూ వచ్చారు. ఉదయమున లేచి తమ కొరకు ఆహారమును సిద్ధపరచుకోవడానికి వారు పాలెము వెలుపటలోనికి వెళ్ళుచూ ఉన్నారు. పాలెములో ఆ మన్నా కుమ్మరించబడుతూ ఉన్నప్పుడు ఆకాశం ఆ ఆకాశము నుండి ఆ మన్నా అనేది వారి ప్రదేశములో మరి ఆ మన్నా వారికి ఇవ్వబడుచు ఉన్నప్పుడు దానిని ఉదయకాలమున వారు లేచి ఆ మన్నాను ఏరుకునేవారుగా ఉన్నారు. తమ కుటుంబీకులకు ఎంత అవసరమో అంతగా వారు దానిని ఏరుకుని ఆ దినమంతటిలో కూడా వారు పోషింపబడుతూ వచ్చారు. నా ప్రియ దేవుని ప్రజలారా, మన్నా దేనికి సూచన అంటే మరి అనుదినము దేవుడు మనకు అనుగ్రహించు ప్రకటనలకు సూచన. నిన్నటి ప్రకటనలతో నేడు మనము బ్రతికేది కాదు. నేడు మనకు దేవుడు ఏ ప్రకటనలు అయితే ఇస్తూ ఉన్నాడో ఆ ప్రకటనల ప్రకారముగా మనము బ్రతకాలి. ఉదయమున లేచి మరి దేవుడు మనతో కూడా మాట్లాడాలనే ఆశ మనకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మనతో మాట్లాడి ఆ దినమంతటికి కావలసిన మరి ప్రకటనలను, ఆ దినమంతటికి కావలసిన దైవికమైన కృపచేత మనము నింపబడుతూ మరి మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి శోధనల నుండి మనం విడుదల పొందడానికి ఆ దినమంతటికి కావలసిన ప్రకటన దేవుని యొద్ద నుండి మనం పొందుకోవాలి. ఉదయమున లేచి మరి దేవుని సన్నిధిలో మనము కనిపెట్టుచూ ఉన్నప్పుడు మరి దేవుడు మనతో కూడా మాట్లాడి మనలను నడిపించుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ద్వితీయోపదేశ కాండము మరి ఇరవై ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనములలో మనము గమనించినట్లయితే, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనములు, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను పరి నిన్ను శోధించి నీ హృదయములో నున్నది తెలుసుకునుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ నలుబది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించి నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకునుము. ఆహారము వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ మన్నా మరి దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటకు సూచనగా ఉన్నది. యేసు ప్రభువుని వారి గురించి మనం గమనించినట్లయితే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మొదటి నుండి మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు మనం గమనించేటప్పుడు అక్కడ యేసు ప్రభువుల వారు శోధించబడినటువంటి సందర్భం అనేది మనకు తెలియచేయబడుతూ ఉన్నది. శోధకుడు వచ్చాడు, యేసు ప్రభువును యేసు ప్రభువుల వారును శోధించాడు. ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకోమని చెప్పాడు. కానీ యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటి? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతికించబడునని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నట్లుగా నేటి క్రైస్తవ సమాజానికి దేవుని మాటల వలన మాత్రమే మనము బ్రతికింపబడగలము. ఇది మనము గుర్తించాలి. ఏదో ఈ రోజుల్లో అనేక విధములైనటువంటి మరి రకరకాలుగా మనుషులకు తగిన విధముగా పలు విధములుగా మరి బోధ బోధలు అనేవి కనబడుచూ ఉన్నాయి. కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మానవుడు బ్రతికించబడుతూ ఉన్నాడు. మరి దేవుని నోట నుండి వచ్చేటువంటి మాటలకు మనము చెవియొగ్గే వారముగా ఉండాలి. దేవుని నోట నుండి వచ్చే మాటలకు మనము లోబడే వారముగా ఉండాలి. దేవుని మాటలకు మనం ఎప్పుడైతే విధేయత చూపగలుగుతున్నామో దేవుని వాక్యం అనేది మనల్ని ఏం చేస్తుందంటే బ్రతికింపజేస్తూ ఉన్నది, జీవింపజేస్తూ ఉన్నది, మనలను పోషించి నడిపించే వాక్యముగా ఉన్నది. ఇది మనము గుర్తించాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో మరొక మాట ఏమిటంటే, నేనే జీవ ఆహారము అని చెప్పుచూ ఉన్నాడు.
యోహాను సువార్త ఆరవ అధ్యాయములో మరి ముప్పై రెండవ వచనాన్ని మనము గమనించగలము. కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పును. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమని. అందుకే యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిక కొనడు. ఈ మన్నా మరి యేసు ప్రభువుకు సూచనగా ఉన్నది. ఆయనే జీవ ఆహారము అని చెప్పుచూ ఉన్నాడు. ఈ జీవ ఆహారము చేత మనము పోషింపబడుతూ ఉండాలి. ప్రతిరోజు జీవ ఆహారం అనేది మనం భుజించుచూ ఉన్నట్లయితే ఆత్మలో మనము బలపరచబడబల బలపరచబడగలుగుతూ ఉన్నాం. మరి నేటి క్రైస్తవ సమాజం ఎంతమంది ఆధ్యాత్మికముగా బలపరచబడుతూ ఉన్నారో గమనించాలి. ఎంతోమంది జీవితాలలో మరి ఆధ్యాత్మికముగా బలము పరచ బలము లేనటువంటి బలహీనులైనటువంటి వారుగా మార్చబడుతూ ఉన్నారు. కేవలం ఏదో ఒక నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని, ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారే కానీ ఆత్మలో బలము లేనటువంటి వారు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే, ఒక పెద్ద చెట్టు ఉన్నప్పటికీ ఆ పెద్ద చెట్టు నాలుగు వందల సంవత్సరాలు ఒకవేళ ఆ చెట్టుకు మరి ఆ వయసు ఉన్నప్పటికీ లోపల మరి చిన్నటి చెమ్మట్టు ద్వారాగా, అంటే ఆ పురుగులు లోపలికి వెళ్ళి దాని లోపల ఉన్న మొత్తం సారమంతటిని కూడా తీసివేసిన తర్వాత ఒక పెనుగాలి వచ్చిన వెంటనే అదేమైపోతుంది? ఆ చెదల పురుగులు అనేవి లోపల ఉన్న వాటిని అన్నిటిని కూడా తినేసిన తర్వాత ఆ చెట్టు మీద గాలి విసరగా నాలుగు వందల సంవత్సరాలైన చెట్టు కూడా గాలికి పడిపోతుంది కదా. అలాగే క్రైస్తవ జీవితంలో రహస్య పాపములు అనేవి మనలో ఉన్నంత వరకు ఒకవేళ పైకి మనము భక్తి కలిగిన వారుగా ఉండొచ్చేమో, కానీ శోధనలు కలిగినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనము పడిపోయే వారముగా ఉంటున్నాము. రహస్య పాపములనేవి మనలో ఉన్నంత వరకు ఈ క్రైస్తవ జీవితాన్ని జయకరముగా మనము నడిపించలేము. నా ప్రియ దేవుని ప్రజలారా, జీవ ఆహారము యేసు ప్రభు అయి ఉన్నాడు. ఆ జీవ ఆహారాన్ని మనం భుజించుదాం. ఆ జీవ ఆహారము చేత మనం బలపరచబడుదాం. ప్రతిరోజు మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి శోధనలను మనం ఎదుర్కోవడానికి దేవుని వాక్యం అనే ఖడ్గము చేత వాటిని మనం ఎదుర్కొంటూ ఉండాలి. ఎందుకంటే మనకు మనలో మనతో పోరాడేది సాతానుడు పలు రకాలుగా పలు విధాలుగా పోరాడుతూ ఉంటాడు.
పౌలు భక్తుడు చెప్పినట్లుగా నేను మరలా నేను మీకు జ్ఞాపకం చేసే విషయం ఏమిటంటే, మనం పోరాడునది మరి మనుషులతో కాదు, ఆకాశ మండలముల మేఘముల మీద తిరుగులాడుచున్నటువంటి దురాత్మలతో మనం పోరాడుచూ ఉన్నాం. మరి ఈ పోరాటములో మనము జయించాలంటే ప్రతిరోజు మరి మన్నా చేత మనం పోషింపబడుతూ ఉండాలి. అలనాడు ఇశ్రాయేలీయులు ప్రతి ఉదయమున వారి కుటుంబమునకు వారికి ఎంత అవసరమో దానిని వారు ఏరుకొని ఆ దినమంతటిలో కూడా పోషింపబడుతున్నట్లుగానే మరి దేవుని ప్రజలమైనటువంటి మనము కూడా నేటి దినాలలో దేవుని వాక్యము చేత మనము పోషింపబడడానికి ప్రతి ఉదయము నిత్యము దేవుని వాక్యాన్ని మనం చదువుతూ మరి జీవాహారాన్ని మనం భుజిస్తూ ఆ దినమంతటికి కావలసిన బలాన్ని మనము దేవుని యొద్ద నుండి పొందుకునే వారముగా ఉండాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీ జీవితాలలో ఈ క్రైస్తవ ప్రయాణం అనేది మరి సొమ్మసిల్లకుండా, అలసిపోకుండా, నిరుత్సాహపడకుండా దేవుని బిడలమైన మనము ప్రతిరోజు మరి దేవుని వాక్యము చేత మనం బలపరచబడుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. మిగతా ఉన్న కార్యములు మరి ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మనము తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి కృపనిచ్చారు. దేవా, కొన్ని ప్రార్థన విన్నపములను మీ సన్నిధిలో తెలియపరిచాము. ప్రార్థన విన్నపములన్నిటికీ జవాబును అనుగ్రహించండి. లైవ్లో పాలు పొందిన కుటుంబీకులు మరి ఎవరైతే దేవ దూర ప్రాంతములో నుండి కూడా ఈ లైవ్లో పాలు పొంది ఉన్నారు, వారి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి. దేవా, ప్రతి ఒక్కరికి ఆరోగ్యమును, సమాధానమును, జీవమును మీరు కలుగు చేయండి. ఇదిగో ప్రభువా, అలనాడు ఇశ్రాయేలీయులు వెళ్ళిన మార్గములలో మరి వారికి ఏ విధమైన పరిస్థితులు ఎదురై ఉన్నవో అవన్నిటిని కూడా ప్రభు మా ముందు దృష్టాంతములుగా ఉంచిబడి ఉన్నవి గనుక మేము అలాంటి ప్రయాణములలో ప్రభు ఈ క్రొత్త నిబంధనలో మేము కొనసాగడానికి దేవా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మాకు ఎదురవుతున్న ఈ శోధనలన్నిటిలో నుండి మేము తప్పించుకోవడానికి మీరు మాకు కృప చూపండి. అపోస్తుల యొక్క ఉపదేశములోను సత్యములోను దేవా మేము కట్టబడినట్లుగా సహాయం చేయండి. ప్రతిరోజు జరుగుతున్న ఈ లైవ్ ప్రార్థనలో ప్రభువా ప్రతి ఒక్కరూ ప్రేరేపించబడి పాలు పొందడానికి సహాయం చేయండి. ఏ విధము చేతనైనను మీ మహిమగల రాకడ కొరకు మేమందరము సిద్ధపడడానికి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.